సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి వైసీపీలో జాయిన్ అవుతున్నారు అంటే దేనివల్ల షర్మిల నాయకత్వం నచ్చట్లేదు అంటారా?
అంటే వీళ్ళు యాక్చువల్గా కాంగ్రెస్లో లీడర్లుగా తీర్చిదిద్దిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఇది మొన్న జాయిన్ అయిన శైలజానాథ్ కానీ లేకపోతే రఘువీరారెడ్డి కానీ, అంటే వీళ్ళు నాయకులుగా ఉన్నారు, వీళ్ళని లిఫ్ట్ చేసి మినిస్టర్లు చేయటం, వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించడం కానీ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత అదే అభిమానంతో ఇనిషియల్గా వీళ్ళు ఆయన దగ్గర పనిచేశారు, వాళ్ళ కొడుకు దగ్గర జాయిన్ అవ్వాలంటే నేను ఎట్లా ఉంటుంది ఏంటి అని ఈ భయాలతో పదిహేళ్ళు ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు వెయిట్ చేశారు. అదే కాంగ్రెస్లో ఇంకేమైనా అవకాశాలు వస్తాయా. ఇప్పుడు షర్మిల ఏదైతే పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారో ఈమె పూర్తి agenda targeted by targeted to Jagan. ఆమె గవర్నమెంట్లో ఎవరున్నారు అన్న సోయి కూడా లేకుండా ప్రతిదానికి ఆమె బీజేపీని టార్గెట్ చేస్తున్నావు, లేకపోతే బీజేపీ టార్గెట్ అంటే బీజేపీ టార్గెట్ అయితే బీజేపీలో ఎన్డీఏలో తెలుగు టీడీపీ కూడా ఉంది, టీడీపీ టార్గెట్ చేయడం ఓన్లీ జగన్ని, జగనే కారణం, జగన్ చేతగానితనం, జగన్కి అది లేదు, జగన్కి ఇది లేదు, విశ్వసనీయత లేదు, సంథింగ్ కంప్లీట్గా ఆయన మీదే ఫోకస్డ్గా ఆమె ఉంటున్నారు ఎంతసేపు. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత, గవర్నమెంట్ ముందంటే ఒక గవర్నమెంట్ మారిన తర్వాత గవర్నమెంట్లో జరుగుతున్న ప్రజా సమస్యల మీద కానీ లేకపోతే సూపర్ సిక్స్ మీద కానీ ఆమె ఎప్పుడూ మాట్లాడరు, ఓన్లీ టార్గెటెడ్ is Jagan. దీంతో కొంతమంది ఎవరైతే కాంగ్రెస్లో ఉండి రాజశేఖర గారి ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసి ఉన్నటువంటి ఆల్రెడీ శైలజానాథ్ గారు అయితే జాయిన్ అయ్యారు. ఇంకా రాబోయే వాళ్ళలో రఘువీరారెడ్డి గారి పేరు ఫస్ట్ వినిపిస్తుంది. రఘువీరారెడ్డి గారు కావచ్చు, ఇటు పళ్ళం రాజు, సుంకర్ పద్మశ్రీ, ఇంకా కొంతమంది హర్షకుమారు, హర్షకుమార్ గారితో వీళ్ళ మేనత్త కూడా ఆల్రెడీ మన జగన్ గారి మేనత్త చర్చలు జరిపిన విషయం మనం చూసి, అంటే వెళ్ళి కలిశారు. అది పొలిటికల్లా లేకపోతే ఏంటనేది మనకు తెలియదు. కానీ ఇట్లా కాంగ్రెస్లో ఉండే ఈ సీనియర్ నాయకులతో ఈమె పడకపోవడం, అంటే ఈమె వాళ్ళ సీనియర్స్ అయినా కానీ వాళ్ళేం సంప్రదించుకుని సొంత నిర్ణయాలు తీసుకుని ఆ పార్టీ అన్ని ప్రెస్ మీట్లో కూడా తన ఎజెండా ఓన్లీ వైఎస్ జగన్ అంటే కానీ మాట్లాడటం వల్ల వాళ్ళు కొంత విసిగిపోయి ఉన్నారు. మరి కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక సిక్స్ మంత్స్లోనే ఎంత చేంజ్ ఎందుకు వచ్చింది? సిక్స్ మంత్స్లో జనరల్గా పార్టీ ఎలక్షన్ ఒక ఆరు నెలల ముందో వన్ ఇయర్ ముందో జనరల్ చేరికలు బయట నుంచి ఇటు ఇటు నుంచి అటు మారుతూ ఉంటారు. బట్ మరి ఇక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు. కానీ ఇనీషియల్గానే అంటే వీళ్ళంతా మరి ఇప్పుడే జాయిన్ అయ్యి వాళ్ళ నియోజకవర్గంలో బేస్ క్రియేట్ చేసుకోవడం గురించి రేపు వద్దు. అల్టిమేట్ గోల్ is ఎవరు వచ్చి జాయిన్ అయినా అల్టిమేట్ గోల్ is party టికెటే ఉంటుంది. ఇప్పుడు శైలజానాథ్ గారు జాయిన్ అయ్యారంటే సిగమల టికెటే ఉంటుంది ఆయన ఇంట్రెస్ట్, అది కన్ఫర్మ్ చేసుకునే జాయిన్ అయ్యి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ సీటు కన్ఫర్మ్ కాకుండా ఆయన జాయిన్ అయ్యి మళ్ళీ నాలుగేళ్ళు పనిచేసి లాస్ట్లో టికెట్ లేదు అంటే ఆయనకి అది ఎవరికైనా, ఇప్పుడు రఘువీరారెడ్డి గారు జాయిన్ అయినా లేకపోతే ఇక్కడ పళ్ళం రాజు గారు జాయిన్ అయినా పద్మశ్రీ ఎవరు జాయిన్ అయినా ఆ టికెట్ బేసిస్ మీదే హర్షకుమార్ కావచ్చు, ఏ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో పార్టీలో వాళ్ళందరూ మెయిన్ ఇదంతా బొత్స అంటే ఆయన ఆయనతో కలిసి పనిచేస్తున్నారట ఆ టైంలో, ఆయన ప్రోద్బలంతో ఇదంతా జరుగుతుంది అనుకోవచ్చు మనం. ఇక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇక మనం అది దాన్ని ఎట్లా చూడాలి ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి.
అంటే ఈ పార్టీ జాయినింగ్ అంతా కూటమికి మేము మేము వీక్గా లేమని చెప్పడానికి అంటారా?
కూటమి వీక్ లేక చెప్పడం అని ఒకటి, ప్లస్ వీళ్ళెవరికి ఇప్పుడు ఈ సోకాల్డ్ సీనియర్ కాంగ్రెస్ లీడర్లందరికీ కూటమిలోకి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఈవెన్ వైసీపీ నుంచి కూడా కూటమిలోకి వెళ్ళే అవకాశం ఎవరికి లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి కాంపిటీషన్ ఉంది. జనసేన మళ్ళీ ప్రతి నియోజకవర్గంలో మళ్ళీ వాళ్ళకి జనసేన కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గం ఉంది, అక్కడ జనసేన ఉంది కాంపిటీషన్. ఈ వెళ్ళిన బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎవరు టేకట్లేదు అక్కడ, టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ. మేమే మేము సీనియర్లు అన్నట్టుగా ఉంది. అట్లా ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఎవరైనా వైసీపీ నుంచి వెళ్ళినా కానీ అక్కడ అకామిడేట్ చేసే పరిస్థితి లేదు. వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఇనిషియల్గా ఈ బాల్యాన్ని కావచ్చు, ఒకళ్ళిద్దరు కొంచెం ఆవేశపడి వెళ్ళారు. బట్ వాళ్ళందరికీ ఏమి దాంతో అటు వెళ్ళటం అనేది ఆగిపోయింది. అందుకని ఇటు
అంటే జగన్ ఆలోచన కూడా కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలన్న ఆలోచన ఉందా?
కొత్త కొత్త ఇదేం కొత్త నీరు కాదు కానీ ఆల్రెడీ ఉన్న నీరే.
ఉమ్.
కాకపోతే క్యాండిడేట్లు మారుతూ ఉంటారు. ప్లస్ that Jaganmohan Reddy గారు ఎక్కువ క్యాండిడేట్ మీద బేస్ అయ్యే మనిషి కాదు. ఎవరైనా పార్టీని చూసి నన్ను చూసి ఓటేస్తారా అనుకునే మనిషి. బట్ ఈసారి ఏమైనా లిటిల్ బిట్ చేంజ్ ఉండొచ్చు. క్యాండిడేట్ని కూడా ఆయన కొంచెం మంచి వాళ్ళని చూసి పెట్టడం జరుగుద్దా, లేకపోతే ఈ క్యాస్ట్ ఈక్వేషన్లు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ కాకుండా రిమైనింగ్ కూడా ఏమైనా ఆలోచిస్తారా ఏంటి అనేది మనం చూడాలి.